Hi, hello, నమస్తే, welcome to KTV. సాగునీటి సంఘాల ఎన్నికల ప్రక్రియ సాగుతుంది. పులివెందులతో సహా ఎక్కడ వైసీపీ గట్టి పోటీ ఇస్తున్నట్లు కనపడడం లేదు. ప్రజాస్వామ్యం ప్రకారం ఎన్నికల నిర్వహణ జరగడం లేదని వైసీపీ వాదిస్తోంది. ఈ నేపథ్యంలో పులివెందుల టీడీపీ నేత వెంకట్రామిరెడ్డి మాట్లాడిన ఒక వీడియో వైరల్ అవుతుంది. ప్రస్తుతం ఇప్పుడు మనతో పాటు ఉన్నారు వెంకట్రామిరెడ్డి గారు. నమస్తే సార్. సార్ చెప్పండి, వైసీపీ కార్యకర్తలను ఉద్దేశించి మీరెందుకు మాట్లాడాల్సి వచ్చింది?
ఎందుకంటే మా 2019-24 వరకు వైకాపా ప్రభుత్వము అధికారంలో ఉన్నది. అంటే ఈ రాష్ట్రాన్ని గత 70 మనకు స్వాతంత్రం వచ్చేలా ఉండి 75 ఏళ్ళ ఉండి ఎంతమంది ముఖ్యమంత్రులు పరిపాలించారు, విలువలతో కూడిన పరిపాలన చేశారు. అయితే గత ప్రభుత్వము రాజశేఖర రెడ్డి కుమారుడు అని పేరు చెప్పుకొని అధికారంలోకి వచ్చి రాజశేఖర రెడ్డి పరువు మంట కలిపినాడు, అతని పరువు ప్రతిష్ట మంట కలుపుకున్నాడు. అంటే ఏం చేసినాడు? ప్రజలు మనల్ని ఎన్నుకున్నారు, మనకు 151 సీట్లు వచ్చినాయి అనే ఒకే ఒక అహంకారంతో ఆయన పరిపాలనతో చాలా దుర్మార్గంగా సాగింది. అతను వచ్చేసి స్థానిక సంస్థలు కానీ ఏ ఎలక్షన్ అయినా కూడా అతను నిరంకుశంగా చాలా ఘోరాతి ఘోరంగా అధికారంలో అడ్డం పెట్టుకొని ఆయన ఏ ఎలక్షన్ను సవ్యంగా జరగలేదు. ఎక్కడ పోటీ చేస్తానికి ఏ పార్టీకి ఇక్కడ ఉండే జనసేన కానీ, బీజేపీ కానీ, తెలుగుదేశం కానీ, సిపిఎం, సిపిఐ ఎవరైనా కానీ ఎనీ పార్టీ ఎక్కడ కంటెస్ట్ చేసేదానికి కానీ వీలు కాకుండా అరాచకాలు సృష్టించి దౌర్జన్యాలు కొట్టడం చేయడం చేసినాడు. ఈరోజు అవినాష్ రెడ్డి గారు జిల్లా కలెక్టర్ గారికి ఒక లెటర్ రాస్తూ ఏదో జరిగిపోతుంది అని రాయడం జరిగింది. అయితే మేమేంటంటే గురిగింజ సామెత చెప్పినట్టు, అంటే తను చేసిన అకృత్యాలు అతనికి ఏమీ మతికలేవా, ఏమి అంటే ప్రజలు మర్చిపోయింటారా, అవతల పార్టీ వాళ్ళకి జ్ఞాపకాలు రావా, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఆయన ఏదో బెంబెరితి మాట్లాడతాడు. అతని వాదనలో పసలేదు. ఈ 5 ఏళ్లలో వైకాపా వాళ్ళు ఎక్కడ పోటీ చేయకోకుంటే గౌరవంగా ఉంటుంది. పోటీ చేశారనుకో ఆత్మపరిశీలన చేసుకోమని చెప్తున్నాం మేము. మీరు ఏం చేసినారు, ఇప్పుడు ఎందుకు వస్తున్నారని చెప్పని. దయచేసి వైకాపా అధినేతకు కానీ వాళ్ళ మిగతా వాళ్ళకి అందరూ చెప్పడం ఏంటంటే, మీరు 5 ఏళ్లలో ఒక్కపారి మీ గుండెల మీద చేయి వేసుకొని రిపీట్ చేసుకోండి, ఏమైంది, ఏం చేసినామనేది. దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఇక్కడ మీరు పోటీ చేయాలా లేదనేది. మేము చెప్పేది ఒకటే, దయచేసి మీ అధినాయకత్వ మాటలు విని మండల లీడర్లు కానీ గ్రామ లీడర్లు కానీ వాళ్ళ మాయ మాటలు నమ్మి మీరు దయచేసి ఎలక్షన్లలో కంటెస్ట్ చేస్తానికి వచ్చారనుకో మీకు అవమానకరమైన సంఘటనలు ఎదురవుతాయి మీకు. దాంట్లో ఏం, ఎందుకంటే ప్రజలు హర్షించరు, ఇది ప్రజలు హర్షించడానికి సిద్ధంగా లేరు. కావున దయచేసి ఈరోజు ఈ ఎలక్షన్లు గురించి మాట్లాడే అర్హత వైకాపా ప్రభుత్వం కోల్పోయేదానికి వాళ్ళు చేసుకున్న స్వయం కృతాపరాధమే. వాళ్ళు ఆ రోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్లు జరిపింటే ఈరోజు అది కానీ ఒకబారి అధికారంలో వచ్చిన పార్టీ, ప్రాంతీయ ప్రతిపక్షంగా ఉన్న పార్టీ ఒక టైం అధికారం చెలాయించింది. ఇప్పుడు ప్రతిపక్ష హోదా పోగొట్టుకున్నా కూడా భారత ఎన్నికల సంఘంలో రిజిస్టర్ అయిన పార్టీని కాబట్టి ఆ పార్టీని మేము గౌరవించిందాము. ఆ గౌరవాన్ని వాళ్ళు దక్కించుకోలేకపోయేదానికి కారణము వాళ్ళే.
చెప్పండి వెంకట్రామరెడ్డి గారు, వైఎస్ అవినాష్ రెడ్డి గారు పులివెందుల నియోజకవర్గంలో గిడ్డంగివారిపల్లె, ఇనగలూరు, గొల్లల గూడూరు గ్రామాలలో ఎన్నికలు జరగనివ్వలేదు అంటున్నారు. దీనిపై మీ స్పందన?
స్పందన అంటే ఇనగనూరు అనే పదం వాడినాడంటే అక్కడ ఉండే స్థానిక లీడర్లు, వైకాపా లీడర్లు అక్కడ ఉండే స్థానిక వైకాపా లీడర్లు పులివెందుల కాన్స్టిట్యున్సీలో ఎవరినైనా చెబుతారు. ఆ పల్లెలు 3 పేర్లు ఎందుకు ఉద్ధరించాడంటే వాళ్ళు చేసింది. ఈరోజు మేము ఆడ ఎందుకు ప్రతిఘటించాము? ఖచ్చితంగా మాకు మేము అధికార పార్టీలో ఉన్నాము. మేము మీరు చేయలేదు అక్కడ, నువ్వు మూడే చెబుతున్నావు, నువ్వు మూడు సరే. ఎక్కడైనా కానీ మీరు పోటీ చేసేదానికి మీ దగ్గర సైన్యం లేదు, మీకు కార్యకర్తలు దొరకడం లేదు పోటీ చేసేదానికి. ఏదైనా డెక్క ఓడ బండి అవుతుంది, బండి ఓడ అవుతుంది అంటారు. కష్టం గుర్తుపెట్టుకోండి, దేవుడు అనేవాడు ఉన్నాడు కాబట్టి 151 నుండి 11కి వచ్చినాయి. ఈరోజు మాకేదో మీరు ఆ రోజు ఏది సునకానందం అన్నారు, టీడీపీ పులివెందుల్లో తీర్మానం కనుమరుగైపోయింది, ఏం లేదు మేమే ఉన్నాము, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ లేదనుకున్నారు. ఈరోజు దేవుడు ఏం చేసినా మీకు తెలుసు కాబట్టి పులివెందుల్లోనే ఈరోజు స్వయాన ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి ఒక్క అధినేత కాన్స్టిట్యున్సీలోనే వాళ్ళకి ఈరోజు కార్యకర్తలు దొరకలేదంటే రాష్ట్ర పరిస్థితి నేను చెప్పాల్సిన పనే లేదు. తీర్మానంగా ఆ పార్టీ 2-3 నెలల్లో కనుమరుగైపోవడానికి పూర్తి అవకాశాలు ఉన్నాయి. ఇది మేము ఆనందపల్లె ఒక ప్రాంతీయ పార్టీగా, ఒక పార్టీగా, ఒక ప్రతిపక్ష హోదాగా పార్టీగా ఉంటే ప్రజలు న్యాయం జరుగుతుందని నమ్మే వాళ్ళలో మేము ఒకరము ఉండాలనుకున్నాం. కానీ వాళ్ళు అలా ప్రవర్తించడం లేదు. వాళ్ళ స్వయం కృతాపరాధంతో వాళ్ళు చేసుకుంటారు. పులివెందుల్లో కానీ స్వయాన ఆ పార్టీ అధినేత ప్రాతినిధ్యం వహించే పులివెందుల్లోని ఈరోజు సాగునీటి సంఘాల ఎలక్షన్లలో వాళ్లకు కంటెస్ట్ చేసేదానికి వాళ్ళ కార్యకర్తలు ఎవరు ముందుకు రాలేక ఆ నెపము మా మీద నెట్టేదానికి టీడీపీ వాళ్ళు అడ్డుకుంటారు, బీటెక్ రవి గారు అడ్డుకుంటారు అని ఒక నెపం తప్ప, అంటే చేతగానితనం తప్ప ఏమి లేదు దీంట్లో.
సార్, వైఎస్ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ప్రజాస్వామ్యంలో నిరసన తెలిపే హక్కు కూడా లేదా?
నేను అవినాష్ రెడ్డి గారు మా కడప ఎంపీ గారు, ఆయన ఇది కడప ఎంపీగా ఆయన ఉన్నాడు. ఎవరికైనా ఉడక ఈ దేశంలో, ఇది ప్రజాస్వామ్య దేశం, ఈ దేశంలో ఎవరికైనా ఉడక నిరసన తెలిపే హక్కు ఉంటుంది. ఆ నిరసన తెలిపే హక్కును 2019 నుండి 24 వరకు వయసుతో సంబంధం లేకుండా ఎంత అంటే సీనియర్ సిటిజన్స్ అందరినీ అకృత్యాలు చేసి అవహేళన చేసి వాళ్ళ మనసును గాయపరిచినటువంటి వీళ్ళు మా ఎంపీ ఆ రోజు కడప ఎంపీ అవినాష్ రెడ్డి, శ్రీ వైకాపా పార్టీ తరఫున గెలిచిన అవినాష్ రెడ్డి గారు కానీ ఆ రోజు క్రియాశీలకంగా వ్యవహరించిన వ్యక్తి, ఈ రాష్ట్రంలో ఏం తెలియని వ్యక్తి కాదు, ఈ రాష్ట్ర ప్రజలకు తెలిసిన వ్యక్తి, అన్ని దాంట్లో భాగస్వామ్యుడు ఆయన. అందుకు కాబట్టి వాళ్లకు ఈరోజు ఆ శృంగభంగం జరిగిందంటే ఎవరు బాధపడడానికి ఎవరు సిద్ధంగా లేరు. వాళ్ళ కార్యకర్తలు 10 మంది 5 మంది ఉంటే దగ్గరున్న వాళ్ళు ఆయన ఏమని అనుకుంటారో బాధపడాలి. కానీ ఆయన ఎన్నికిపోయిన తర్వాత మనం ఇట్లా చేసినాం లేనా అనే పదము ఉపయోగించే వాళ్ళు ఆయన దగ్గర చాలామంది ఉన్నారు. కావున దయచేసి ప్రజల చేత ఎన్నుకోబడిన ఏ ప్రజాప్రతినిధి అయినా కూడా అధికారం వచ్చిందని నాకు 5 ఏళ్ళు చిన్న మ్యాండేట్, అది పెద్ద మ్యాండేట్ కాదు. దగ్గర దగ్గర 1900 రోజులు వస్తాయి నీకు, ఏం పెద్ద మ్యాండేట్ కాదు. ఇప్పుడు మాకు 200 రోజులు అయిపోయినాయి, పెద్ద మ్యాండేట్ కాదు. నీకు ఎన్నుకున్నారంటే ఏంది, నీ క్యారెక్టర్ని చూసి ఎన్నుకున్నారు. ఎన్నుకున్న తర్వాత నువ్వు గౌరవంగా ప్రవర్తించి వాళ్ళకి ఏదైనా పనులు చేయాలి. కానీ నీ స్వార్జితం కోసమో పక్క పార్టీ వాళ్ళని తొక్కేయాలన్న ఆలోచన మీ పార్టీకి ఉంది. కానీ మేమైతే ప్రజాస్వామ్యబద్ధంగా మా నాయకుడు, మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ శ్రీ శ్రీ పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ వాళ్ళు కానీ ఎవరైనా కూడా ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి ఏమేమి అధికారాలు ఉన్నాయి, ఆ ఒక్క వ్యక్తికి ఎక్కడున్నాయి అవన్నీ మేము కల్పించుతున్నాం. మీతో మేము అనదొక్కలే, మేము అనదొక్కింటే ఈరోజు మీరేంది వచ్చేది, రోడ్డు మీదకి కానీ రాలేరు. అందుకు కాబట్టి అవినాష్ రెడ్డి అరెస్ట్ కానీ, అవినాష్ అరెస్ట్ చేసిన కానీ ఎవరు సంతోషపడే వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి హక్కు కోల్పోయారు, వాళ్ళు ప్రశ్నించే హక్కు కోల్పోయారు. కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడడానికి అవకాశం లేదు.
సార్, రైతు సమస్యలపై వైసీపీ కలెక్టర్ కార్యాలయం ముట్టడిపై మీ స్పందన ఏంటి సార్?
ఈరోజు వాళ్ళు 13వ తారీఖు ఎంపీ అవినాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మాజీ ఉప ముఖ్యమంత్రి వారు, వాళ్ళ జిల్లా అధ్యక్షుడు అందరి ఆధ్వర్యంలో కార్యకర్తలకు నేను ఒక పిలుపు ఇవ్వడం జరిగింది.
పిలుపు ఇచ్చినప్పుడు ఏమని ఇచ్చారు? రైతులకు అన్యాయం జరిగిపోతుంది, ఈ 6 నెలల కాలంలోనే ఏదో కొంపలు అంటకపోయినట్టు, వాళ్ళు ఏదో రైతుల గురించి పూర్తిగా ఏదో చేసినట్టు, ఈరోజు వాళ్ళు లేకోకుంటే రైతులు ఇబ్బంది పడతాన్నట్టు, ఈరోజు వాళ్ళు వచ్చి ముట్టడి చేస్తారు, కలెక్టర్ ముట్టడి చేస్తానే ఏదైనా జరుగుతుంది అనుకుంటారు. దయచేసి వైకాపా లీడర్లందరికీ మీరు అధికారంలో ఉండేప్పుడు 13,000 రూపాయలు ప్రకటించితే సెంట్రల్ గవర్నమెంట్ 6,000 రూపాయలు 7,000 రూపాయలు ఇస్తే మీరు దానిని విడతల వారీగా అంటే 2,000, 4,000, 2,000, 2,000 భాగాలు చేసి ఎట్లాగా బిచ్చగానికన్నా అధ్వానంగా మీరు ఒక రైతును చూసినారో, మేము అలా కాదు. ఈరోజు మేము చెప్పిన అమౌంట్ ఒక్కటే బార్ at an time single payment 20,000 రూపాయలు ప్రతి రైతు ఖాతాలో పడుతుంది. మీ తిన్న ముష్టిగా మేము రైతులను ఎప్పుడు కట్టలే. రైతులు అంటే మాకు గౌరవం, రైతులు ఏంది రాజ్యం లేదని చెప్పినారు. మీరు రైతు సంఘాల నాయకులు చెప్పినారు, ఒకటే బారు ఇచ్చే డబ్బు అయిపోతుంది, విడతల వారికి ఇచ్చే ఖరీఫ్కు రబీకి అని చెప్పి మీరంతా మీరు సృష్టించుకొని క్రియేట్ చేసి మీ మీద బతుకుతానట్టు రైతులందరూ 2,000 రూపాయల కోసం వాడు మెసేజ్ వచ్చాది రాదని చెప్పేసి లాస్ట్కి వచ్చే కొద్దీ ఎంతమందికి ఎగ్గొట్టిన ఘనత మీది. ఈరోజు రైతుల గురించి కానీ, ఇక్కడ జరిగే కార్మిక కర్షకుల గురించి కానీ, ఎవరి గురించి మాట్లాడే అర్హత మీ పార్టీ ఎప్పుడూ కోల్పోయింది. మీరు అవినాష్ రెడ్డి గారు కానీ ఎవరైనా కానీ తెలుసుకోండి, మీ పార్టీ బ్రతికి బట్ట కట్టాలంటే మీరు 10 జన్మలు ఎత్తాల. ఎందుకంటే మీరు చేసిన అకృత్యాలు ఈ తరం మార్చిపోదు కాబట్టి. ఈ తరం వాళ్ళు అంటే 21 సంవత్సరం ఓటకు వచ్చిన వాళ్ళు ఉంటే 95 ఏళ్ళు ఓటకు ఉన్నారు. వీళ్ళందరూ కనుమరుగైపోతే నీ పార్టీ బతికి బట్ట కడుతుందేమో. అంతవరకు నీ పార్టీకి ఈ రాష్ట్రంలో ఎక్కడే కానీ పుట్టగతులు లేవు. మీరు చేసిన అకృత్యాలన్నీ మీరు నటించుతారంతే. ఇప్పటికానీ ప్రజలన్నీ గమనించుతారు. మీ కలెక్టర్ల ముట్టడి, మీ నిరసనలు ఎంతమంది వచ్చారు కలెక్టర్ ముట్టడికి? ఎంపీ గారి ఆధ్వర్యంలో అంటే ఎంతమంది వచ్చారు? అందుకు కాబట్టి మీ ఆత్మపరిశీలన చేసుకోండి. గౌరవంగా మీరు ప్రభుత్వానికి ఏదైనా మంచి సలహా చెప్తే చెప్పండి, లేకుంటే మీకు ఎట్లా ఉండే తప్పుడు పనులు చేశారు, జైలు శిక్షలు పడతాయి, ప్రభుత్వం ఆ దిశగానే పయనిస్తుంది. తప్పు చేసిన వానికి ఎటువంటి బస్సులు ఇడిచిపెట్టమని మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు చెబుతున్నారు. రెడ్ బుక్ ఓపెన్ అవుతుంది. మీరేమి ఎక్కడ ప్రజలకు ఏదో చేస్తామనే మీ నటనను మాని తప్పులను క్షమించమని కావాలంటే వేడుకోండి, కానీ మీ నటనను వదిలిపెట్టండి దయచేసి ఈ వైకాపా పార్టీ వాళ్ళు అని చెబుతున్నాం.
సార్, వైకాపా అధినేత వైఎస్ జగన్ రెడ్డి జనవరి నుంచి జనంలోకి వెళ్తున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
అంటే ప్రజలను మభ్య పెట్టేదానికి తన ఇంట్లో సమస్యలు ఆయన పరిష్కరించుకోలేక ఇంట్లో కూర్చుంటే సమస్యలు మీద సమస్యలు వస్తా అంటే అతనికి అర్థం కాక జనాల బుర్రలు తినేదానికి వస్తాడు తప్ప జనంలోకి వచ్చి జగనుడు చేసేది ఏంది? మా 5 ఏళ్ళు ఉండి కాలయాపన చేసి ఇంట్లో ఏదో చేసుకుంటా కూర్చున్నాడు. 5 ఏళ్ళు ప్రజలకు వచ్చింటే సరిపోయింది కదా. 5 ఏళ్ళు ప్రజల్లోకి రావాలంటే అధికారాన్ని పెట్టుకొని పరదాలు కట్టుకొని ఎక్కడే కానీ ప్రతిపక్ష పార్టీలను అరెస్ట్ చేసి తను ఒక్కడు వచ్చిపోయిన సందర్భాలు ఎన్నో చూసినాం మనం. అలాంటోడు ఈరోజు నేను ప్రజలకు వస్తాను అంటే ఏంటికి వస్తాను ప్రజల్లోకి? నీ సమస్యలను నువ్వు పరిష్కరించుకోలేక నీకు రిలీఫ్ కోసము ఏదో ఇక్కడ తిరుగుతా అంటే ఎవరు పట్టించుకోరులే ఇంట్లో చెప్పే ఉద్దేశం తప్ప దీంట్లో ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు. మాకిచ్చిన ప్రజలు మాకిచ్చిన మ్యాండేట్ 4.5 సంవత్సరం ఉంది. మా అధినాయకుని ఆలోచన విధానము, వయస్సు 75 కావచ్చు మా అధినాయకునికి, ఆయన ఆలోచన విధానము కుర్రకారు వయస్సులో ఉండే ఆలోచన విధానం. ఈ రాష్ట్రాన్ని 2047కు ఈ దేశంలో ఉండే రాష్ట్రాలలో అగ్రగామిగా, ఆంధ్రప్రదేశ్ అంటే ఫస్ట్ లేకి రావాలా, అగ్రగామిగా తీర్చిదిద్దేదానికి ఆయన చేయని ప్రయత్నం లేదు. ఆయన రాజకీయ చతురత ముందర జగన్ రెడ్డి ఇంట్లో ఉండే ఒకటే, వీధిలో ఉండే ఒకటే. ఏదో మనకు ఇక్కడ లోకల్గా సామెత ఉంది, ఏదో ఒక పొగాకు నోట్లో ఉన్నట్టు గూట్లో ఉండే ఒకటి అని చెబుతుంటారు. అంటే పనికిరాని వస్తువు నోట్లో ఉంటేమి గూట్లో ఉంటే ఆడున్న ఒకటే. ఆయన ఇంట్లో ఉండే ఒకటే, ఈదులోకి వచ్చినా ఒకటే, ప్రజలు నమ్మరు. ఆయన ప్రజల్లోకి వచ్చినా కూడా వాళ్ళ కార్యకర్తలు వీళ్ళలు కేకలు వేసుకోవాల్సిందే తప్ప ఏ మిగతా ప్రజానీకం అంతా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పెద్దలు గౌరవనీయులు ఆయన ఆధ్వర్యంలో పరిపాలన సాగుతుంది కాబట్టి ఈయన పిల్లి మొగ్గలు ఎక్కడా సాగవు. ఆయన నిష్ప్రయోజకుడు అయ్యేదానికైతే పక్క రేపు 2025 నుండి ఆయన పాదయాత్రను చూస్తే మనకు అర్థమవుతుంది. పాదయాత్రను చూసిన తర్వాత మళ్ళీ ఆ రోజు మాట్లాడదాం.
ధన్యవాదాలు సార్ మా స్టూడియోకి వచ్చినందుకు.
ఓకే, thank you మా.
చూశారు కదా, ఇది ఈ వరల్డ్ క్రేజీ విత్ కౌసల్య. మరో కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్కారం.